ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పను మడం తిప్పనన్నాడో, ఎలా రాజకీయం మడత పడుతున్నాడో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా విలువలకు సంబంధించి ఆయన మాట్లాడాయన ఆ విలువలకు ఎలా సిలువలేస్తా ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం ఈ మీడియా ద్వారా. మేము స్టీల్ ప్లాంటు ప్రైవేటైజేషన్ కాకుండా ఉండటం కోసం రాజీనామా చేసి ఎలా పోరాటానికి సిద్ధమయ్యామో, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎప్పటికైనా సరే కేంద్రాన్ని నిలదీయగలరా? లేకపోతే పార్లమెంట్లో రేపు సెషన్ జరుగుతూ ఉన్నాయి, మీ పార్లమెంటు సభ్యులు దాని మీద పోరాటం చేయగలరా? అవసరం వస్తే మొత్తం ప్లేకార్డులు పట్టుకొని మేము పార్లమెంట్లో స్తంభింప చేయగలరా? లేదు మేము రాజీనామా చేస్తాం గంటా శ్రీనివాసరావు చేసినట్టుగా, లేదు పల్లా శ్రీనివాస్ చేసినట్టుగా మేము ఆమరణ దీక్ష చేస్తామని చెప్పే దమ్ము ధైర్యం మీ పార్టీలో నాయకులకు కానీ మీకు కానీ ఉందా అని చెప్పని ఈ సందర్భంగా ఒకటే అడుగుతూ ఉన్నాం. మీకు ఏదైతే రాజ్యసభ జరుగుతూ ఉన్నాయో ఈ రాజ్యసభ ఎన్నికల్లో ఒక పక్క మనం చూస్తూ ఉన్నాం రోజు రోజు జరుగుతున్న పరిణామాలు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఒక 50 మందికి పైగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు రకరకాల కారణాలతోటి ఆ పార్టీ పట్ల అసంతృప్తిగా ఉన్నారు. అంటే మామూలుగా ప్రజలు ఎలాగూ అసంతృప్తిగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఆ ఎన్నికల్లో మొత్తం అంతా చేయాలని చెప్పేదానికి రెడీగా ఉన్నారు. మరి ఈరోజు ప్రజలే కాకుండా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అసంతృప్తిగా ఉండటం ఒక పక్క వరుసగా చూస్తూ ఉన్నాం. పేపరు పొద్దునే తెరిస్తే యాంగ్జైటీగా అందరూ చూస్తున్నారు, ఈరోజు ఎన్ని వికెట్లు పడ్డాయి అంటే. వికెట్లు అంటే క్రికెట్ వికెట్లు కాదు, ఎంపీలా ఎమ్మెల్యేలా ఎంతమంది వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తూ ఉన్నారు, ఎంతమంది ఈరోజు వైసీపీ మీద ధ్వజమెత్తుతా ఉన్నారు. అలాగే టీవీ న్యూస్ చూస్తూ ఉంటే షండగా అన్ని న్యూస్ ఉండగా షండగా మొత్తం స్క్రీన్ మొత్తం బ్రేకింగ్ పెట్టి తాజా వార్త అని చెప్పి ఇప్పుడే ఒక ఎంపీ రాజీనామా, లేకపోతే ఇప్పుడే ఒక ఎమ్మెల్యే రాజీనామా, ఇప్పుడే ఇంకొక ఇల్లు ధ్వజమెత్తారు. ఇట్లాగా ఒక అధికార పార్టీ 151 మంది శాసనసభ్యులతోటి 22 మంది ఎంపీలతోటి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఓట్ బ్యాంక్ తోటి వచ్చిన ఒక పార్టీ 4 సంవత్సరాల 9 నెలల సమయంలో ఇంత అప్రతిష్టకాలు కావటం ఇదే ఫస్ట్ టైం. మరి ఎలాగా ప్రజలు దీని మీద గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే నా రాజీనామా అంగీకరించారో దాని మీద నేను ఒకటే జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాను, ఇది నీ భవిష్యత్తుకి ఒక చెల్లు చీటి. ఈ నిర్ణయంతో మీరు ఒక అధ పాతాళానికి మీరు పడిపోతూ ఉన్నారు. ఎలాగైతే విశాఖపట్నం బ్లాస్ట్ ఫర్నేస్ అక్కడ స్టీల్ ప్లాంట్లో ఉందో, ఆ బ్లాస్ట్ ఫర్నేస్లో మీ రాజకీయ పార్టీకి సంబంధించి మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మీ పార్టీని దాంట్లో వేసేయడం ఖచ్చితంగా కరెక్టు. రేపు త్వరలో జరుగుతున్న ఎన్నికల్లో మీకు గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అయితే ఇక్కడ ఒకటే నేను తెలియజేస్తా ఉన్నాను, మీరు ఒక రాజకీయ కుట్రకోణంతో, ఒక రాజకీయ దురుద్దేశంతో విలువలు పక్కన పెట్టి సాంప్రదాయాలు పాటించకుండా ఈ రాజీనామాను ఇలా యాక్సెప్ట్ చేశారు కాబట్టి మీరు ఏ లక్ష్యంతో అయితే చేశారో మీ లక్ష్యం ఒకటే, ఏదో 2 నెలలు 3 నెలల్లో ఎలక్షన్ జరగబోతా ఉండగా రాజీనామా ఆమోదించేస్తే నాకు జరిగే నష్టం ఏం లేదు. ఎందుకంటే ఇక 2 నెలలు ఎలాగో ఎలక్షన్లు వస్తా ఉన్నాయి, 1 మంత్లో ఎలక్షన్ కోడ్ వస్తూ ఉంది, ఎమ్మెల్యేలు అందరూ కూడా మామూలు అయిపోతారు. ఇటువంటి సమయంలో ఎమ్మెల్యే పదవి గురించి కంటే కూడా మీరు ఏదైతే ఆశించారో, మీరు ఏ లక్ష్యంతో అయితే ఈ రాజీనామా ఇంత హడావుడిగా దొంగచాటుగా దీన్ని ఆమోదింపజేశారో ఆ లక్ష్యం నెరవేరకుండా ఉండాలంటే రాజ్యసభలో నేను సంబంధించి రేపు ఎన్నికల్లో ఓటేసే అవకాశం నేను కల్పించుకోవాలి.